Silicon Valley I T hub, ఇంత పేరున్న దేశంలోనే ఇంత పేరున్న సిటీకి ఈరోజు నీటి కష్టాలు మొదలవుతున్నాయి. ఇక అత్యంత దేశంలోనే కీలకంగా ఉన్న నగరాల్లో ఒకటైన Bengaluru మహానగరానికి నీటి కష్టాలు మొదలయ్యాయి. ప్రధానంగా Bengaluru సిటీకంతా నీటి నీటిని అందించే కావేరీ నది క్రింద ఉన్న ఏదైతే రిజర్వాయర్లన్నీ ఎండిపోవడంతో మొత్తం సిటీకి అందాల్సిన నీరు కానీ సిటీలో బోర్లు కానీ ఎండిపోవడంతో ఈ సమస్య తలెత్తినట్లు కూడా అధికారులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సిటీ మొత్తం కూడా ట్యాంకర్ల మీద డిపెండ్ అయి ఉండాల్సిన పరిస్థితి తలెత్తింది. ఏదైతే యాభై శాతం సిటీకి ప్రస్తుతానికి నీరు అందడం లేదు, అరకొరక అందుతుంది. ఈ నేపథ్యంలో సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఇదే అదునుగా అనుకొని ట్యాంకర్ల యజమానులు కూడా వెయ్యి నుంచి పన్నెండు వందలు ఉన్న ట్యాంకర్లు రెండు వేల లీటర్లు ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండు వేల రూపాయలకు అమ్ముతున్న పరిస్థితి కనిపిస్తోంది. అంతేకాకుండా ఎవరైతే నీటిని వృధా చేస్తారో వాళ్ళకి ఐదు వేల రూపాయల జరిమానా కూడా కర్ణాటక ప్రభుత్వం విధించే పరిస్థితులు నెలకొన్నాయి. అంటే కర్ణాటక రాష్ట్రంలో ప్రధానంగా Bengaluru సిటీలో నీటి కొరత ఏ స్థాయిలో ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. ఒక ఏం చేస్తున్న ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటి అనే అంశం పట్ల కూడా ఇటు కర్ణాటక ప్రభుత్వం సమాలోచన జరుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక కావేరీ నదిలో నీటి మట్టం తగ్గిపోతేనే ఈ పరిస్థితి తలెత్తితే ఎండాకాలం ముందుంది, ఇంకా ఎన్ని కష్టాలు నీటి కష్టాలు పడాల్సి వస్తుంది. అయితే దేశంలోనే ఒక I T హబ్గా ఉన్న Bengaluru నగరానికి ఈ నీటి కష్టాలు ఏంటి? కర్ణాటక రాష్ట్రంలో ఇంత నీటి కష్టాలు ఈ స్థాయిలో ఉంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వం మీద విమర్శలు తలెత్తుతాయి కదా అనే అంశంలో కూడా సమాలోచన జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటి అనే కోణంలో కూడా ఇటు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి ఈ నీటి సమస్యను ఎండాకాలం పూర్తి స్థాయి రాకముందే, పూర్తి స్థాయిలో ఎండాకాలం రాకముందే, ఎండలు మండిపోకముందే దీన్ని ఏ విధంగా స్ట్రీమ్లైన్ చేయాలి, నీటిని ఏ విధంగా నగరవాసులకు అందించాలి, నగరవాసులకి సరిపోయేంత నీటిని ఎక్కడి నుంచి ప్రత్యామ్నాయంగా సమకూర్చాలనే కోణంలో కూడా ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడైతే Bengaluru సిటీలో యాభై శాతం నీటి కొరత ఏర్పడినట్లుగా కూడా అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని అధిగమించేందుకు కూడా ప్రభుత్వ వర్గాలు సన్నాహాలు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.